హాయ్, హలో, నమస్తే, welcome to on TV. మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రచారం చివరి దశకు వచ్చాయి. ప్రధాన పార్టీలు అయితే పోటీ పడి ప్రచారం చేసినటువంటి సందర్భం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గల్లీ గల్లీ తిరుగుతూ, బస్తీ బస్తీ తిరుగుతూ, బస్తీ సమస్యలు తెలుసుకోవడమే కాకుండా తన ఓటరు తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే కొంత చేసిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో సేవాదళ్ శేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన కూడా గల్లీ గల్లీ తిరిగినటువంటి సందర్భం. ఆ గల్లీ గల్లీ ఎలా తిరిగాడు, ఎలా ప్రచారం చేశారు, ఓటర్ తన వైపుకు అంటే నవీన్ యాదవ్ వైపు ఎలా తిప్పుకున్నాడు అనేది తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను. ఓకే సార్, చెప్పండి, సేవాదళ్ నుంచి ఎంతమంది కార్యకర్తలు హైదరాబాద్లో దిగారు?
సేవాదళ్ నుంచి మా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి డైలీ 300 మంది కార్యకర్తలు క్యాంపెయినింగ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా డైలీ 1000 మంది ప్రతి డివిజన్లో క్యాంపెయినింగ్ జరుగుతున్నది.
ఓకే, అంటే యూత్ కాంగ్రెస్ కంటే మీరే డామినేషన్ చేశారా?
తప్పకుండా అండి.
ఓకే, అంటే యూత్ కాంగ్రెస్ నాయకులు కూడా వచ్చినటువంటి సందర్భము. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కూడా నాకు క్యాంపెయిన్ సమయంలో కనపడ్డారు. సో వాళ్ళ ప్రత్యేకత ఏంటి, మీ ప్రత్యేకత ఏంటి?
వాళ్ళకు మాకు ప్రత్యేకత ఏంటంటే సేవాదళ్ అనేది 1923లో స్టార్ట్ అయింది. దానికి మొట్టమొదటి ప్రెసిడెంట్గా జవహర్లాల్ నెహ్రూ గారు ఉండడం జరిగింది. దానిలో నుంచి విడిపోయి మాదేంది సేవాదళ్ అనేది సెక్యులర్. సో వీళ్ళు ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు హిందూ రాష్ట్రం కావాలన్న ఉద్దేశంతో వాళ్ళు విడిపోయి ఆర్ఎస్ఎస్ స్థాపించడం జరిగింది.
ఓకే
సో సేవాదళ్ అనేది అంటే మాది వైట్ షర్ట్ వైట్ పాయింట్ ఉంటుంది. సో దాంతోపాటు టోపీ ఉంటుంది.
ఓకే
సో మేము ఏంటంటే స్వచ్ఛందంగా ప్రతి వాళ్ళకు మా దాంట్లో ఏంటంటే కొన్ని ఉంటాయి. సో దాని నియమాలకు లోబడి మేము ప్రచారం చేయడం జరుగుతుంది. సో ప్రతి ఎవరికైతే ఓటర్ దొరికింది వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉంది, వాళ్ళకి ఏ విధంగా సొల్యూషన్ కావాలో అవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, గత కంటోన్మెంట్ ఎన్నికల్లో సేవాదల్ పాత్ర ఎంత గెలుపు దిశలో?
సో సేవాదళ్ మా రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారు ఉన్నారు.
ఓకే
సో మా సికింద్రాబాద్ అధ్యక్షులు కర్ణం సురేష్ గారు సో ఉన్నారు.
ఓకే
సో నేనేమో జూబ్లీహిల్స్ సేవాదళ అధ్యక్షుని. సో మొన్న కంటోన్మెంట్ ఎలక్షన్స్లో కూడా మా కార్యకర్తలు గడప గడపకి వెళ్ళి ప్రచారం జరిగింది. దానిలో భాగంగానే మాకు అంత మెజారిటీ రావడం జరిగింది.
ఓకే
సో ఇప్పుడు కూడా మా కార్యకర్తలు మా మిద్దెల జితేందర్ గారి ఆధ్వర్యంలో డైలీ మేము మార్నింగ్ 3 అవర్స్, ఈవినింగ్ 3 అవర్స్ ప్రచారము చేయడం జరుగుతుంది. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క డివిజన్ ఎంచుకున్నాము. ఆ డివిజన్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో సో దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలని మేము మా హైకమాండ్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు పోయినప్పుడు మీకు చెప్పారా సమస్యలు, మీ అభ్యర్థి నవీన్ యాదవ్ సమస్యలు చెప్తున్నారా?
ఇద్దరికి చెప్పడం జరుగుతున్నది. మేజర్గా ఏంటంటే నవీన్ యాదవ్ గారు అనేది చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన వెళ్ళడం కుదరదు కాబట్టి సో వాళ్ళు మా దగ్గరికి తెస్తున్నాం. మేమేంటంటే మా దగ్గరికి వచ్చిన సమస్యను వాళ్ళ వాళ్ళ దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది.
మీ దగ్గరికి ఎన్ని రిప్రజెంటేషన్స్ వచ్చినాయి? ఈ రిప్రజెంటేషన్స్ నీ ద్వారా సమస్యలు తీరుతాయా, లేకపోతే మీరు నవీన్ యాదవ్ అభ్యర్థి గెలుపు ద్వారా సమస్యలు తీరుతాయా?
గత 3 నెలలుగా మా ముగ్గురు ఇన్ఛార్జ్ మినిస్టర్లు 7 డివిజన్లలో మా సేవాదళ్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అందరూ చూసి 180 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేయడం జరిగింది. సో మేము ఈ 3 నెలల్లో మేము చూసింది ఏంటంటే రోడ్లు కానీ డ్రైనేజ్ సమస్యలు. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏంటంటే ఉచితంగా ఫ్రీ బస్ ఇవ్వాలని ప్లాన్లో ఉన్నాం.
ఓకే.
సో ఫ్రీ బస్ ఇవ్వాలంటే ఫస్ట్ రోడ్డు ఉండాలి. వీళ్ళు 10 సంవత్సరాలు ఉన్న రోడ్లే లేకుండా ఉన్నాయి. సో రోడ్లు వేసి రీసెంట్గా మేము షేక్పేటలో కూడా బస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అలాగనే కొన్ని కొన్ని ఏరియాలలో గల్లీలలో రోడ్లు లేవు, డ్రైనేజ్ సమస్యలు, అసలు వాళ్ళకు ఎలా ఉంటున్నారో మీరు ఒక 5 minutes కూడా ఉండలేకపోయాం. సో చెత్త సమస్య, ప్రతి ఒక్కటి సమస్యని. సో ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువ శాతము పేదలు ఉండే నియోజకవర్గం.
ఓకే. ఓకే.
సో ఈ 10 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. బట్ లాస్ట్ 3 monthsలో మేము గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఏంది, దీనికి పాజిటివ్గా ముగ్గురు మంత్రివర్యులు స్పెషల్లీ వివేక్ వెంకటస్వామి గారు వాళ్ళ దగ్గరికి ఏం తీసుకొచ్చినా వాళ్ళు చూసి అది కరెక్ట్ అనిపిస్తే ఇమీడియట్గా అప్రూవల్ చేయడము, అప్రూవల్ చేయడమే కాదు టెండరింగ్ చేసి వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ నవీన్ యాదవ్ గారు ఇప్పుడు మా అభ్యర్థి కాబట్టి ఇప్పుడు 11 తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నది, 14 తారీఖు నాడు ఆయన
రిజల్ట్
రిజల్ట్ ఉన్నది, 17 తారీఖు మా నవీన్ అన్నది బర్త్డే గిఫ్ట్ నాడు మోస్ట్ ప్రాబ్లీ ప్రమాణ స్వీకారం కూడా చేయొచ్చు. ఆయనకు మేము బర్త్డే గిఫ్ట్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఇస్తున్నాం.
అంటే వాళ్ళు చెప్పడం ద్వారా చెప్తున్నారా, రిప్రజెంటేషన్స్ ఏమైనా పేపర్స్ ఇస్తున్నారా?
రిప్రజెంటేషన్స్ పేపర్స్ ఇస్తున్నాం మేము. గత 3 నెలలుగా రాత్రనక పగలనక మా కార్యకర్తలు కానీ మా మంత్రివర్యులు కానీ అందరూ వెళ్ళి ప్రతి గల్లీ గల్లీ మీ ఏం సమస్యలు ఉన్నాయి, మీకు ఏమైనా అవసరం ఉన్నదా అని ప్రతి ఒక్క సమస్యను మేము తీర్చడం జరిగింది.
ఓకే.
అందులో భాగంగానే వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకొని ఒకవేళ అది త్వరగా అయితే ఇమీడియట్గా చేస్తున్నాం, కొంచెం ఒకవేళ కొంచెం లేట్ అయితే దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ తీసుకొని అన్ని అధికారులతో చర్చించి దాన్ని ఏ విధంగా చేయాలనో మా మంత్రివర్యులు కానీ మా సేవాదళలో ఉన్న ముఖ్య కార్యకర్తలు కానీ తీసుకొని దానికి అనుగుణంగా వర్క్ చేయడం జరుగుతుంది.
ఓకే. మరొక పక్క బీఆర్ఎస్ పార్టీ ఏమంటుందనంటే లోకల్ క్యాండిడేట్ అని చెప్పుకుంటున్నటువంటి నవీన్ యాదవ్ ఒక రౌడీ, వాళ్ళ నాన్న ఒక రౌడీ, వాళ్ళు ఏం సేవలు చేయలేరు, వస్తే రౌడీజమే పెరుగుతుంది తప్ప అభివృద్ధి జరగదు. గత 10 సంవత్సరాలు మేము అభివృద్ధి చేశాము. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి కేటీఆర్ గారు చెప్తున్నటువంటి అంశము. నిజంగా ఈ రౌడీజము ఎటువైపు ఉందనుకోవాలి? ప్రజలు ఎవరి వైపు నమ్మి ఓటేయాలంటారు?
రౌడీజం ఉన్నదంటే బీఆర్ఎస్ దగ్గర ఉన్నది. బీఆర్ఎస్లో నడిచేది ముగ్గురిదే, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు.
ఇంకొక ఆమె ఉండే, వాళ్ళ ఫ్యామిలీదే నడుస్తుంది. మా కాంగ్రెస్ ఏంటంటే అందరి పార్టీ. సో ఏదైనా డిసిషన్ తీసుకోవాలంటే అందరి మద్దతుతో తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళ దాంట్లో ఏమవుతుందంటే ఇప్పుడు నవీన్ యాదవ్ లాంటి లోకల్ అభ్యర్థి గెలిస్తే వీళ్ళ దందాలన్నీ బంద్ అయిపోతాయి. సో అదే భయంతో రౌడీ రౌడీ అని అంటున్నారు. మనం చూస్తే ఇప్పుడు ఎక్కడ చూసినా బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా పబ్లిక్ వస్తున్నారు. రీజన్ ఏంటంటే ఆయన లోకల్, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాడు. సో ఆయన ఏంటంటే ఆయన స్ట్రాంగ్ క్యాండిడేట్. ఆయన ఏ విధంగా బ్లేమ్ చేయాలని, ఆయనను బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ట్విట్టర్లు ఏం చేస్తున్నాడంటే రౌడీ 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 అంటున్నాడు. ఈయననే పెద్ద రౌడీ.
ఓకే, అంటే ఈయన రౌడీ అని మీరు అంటున్నారు, వాళ్ళు రౌడీ అని వాళ్ళు అంటున్నారు. ప్రజలు నిజంగా ఎవరిని నమ్మాలనేది నా సూటి ప్రశ్న.
ప్రజలే మీరు అన్నట్టు ప్రజలు 11వ తారీఖు నాడు నిర్ణయిస్తారు, ఓటింగ్ ఉంది. సో 100% మా నవీన్ యాదవ్ గారు గెలుస్తారు.
మరొక పక్క కేటీఆర్ ఏమంటున్నాడంటే సునీత గారిని గెలిపించండి, గత 10 ఏళ్ళు మాగంటి గోపినాథ్ కార్యక్రమాలు చూశారు, సింపతి తోటి అని మాట్లాడుతున్నారు. దీన్ని ఏమనుకోవాలి?
సింపతి ఎప్పుడు కూడా వర్కౌట్ కాదండి. దుబ్బాక ఎలక్షన్స్లో కానీ మన కంటోన్మెంట్ ఎలక్షన్స్లో కానీ మీరు చూసి ఉండొచ్చు. సో సింపతి అనేది ఎప్పుడు వర్కౌట్ కాదు. ఇంకోటి ఏంటంటే సింపతి ప్రజలు ఒకటే నిర్ణయించుకోవాలి. జూబ్లీహిల్స్ ప్రజలు సింపతి కావాలన్నా మీకు డెవలప్మెంట్ కావాలన్నా. సింపతి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒక్కరికి ఉంటుంది. మాకు కూడా కొంచెం బాధ అనిపించింది ఆయన చనిపోవడము, 62 ఇయర్స్లో చనిపోవడం. బట్ ఏంటంటే ఎలక్షన్స్ అనేది అందరితోటి కూర్చుకున్న ఉన్నది. సింపతి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఇబ్బంది ఉండొచ్చు. ఏంటంటే ఇప్పుడు 4 లక్షల మంది ఓటర్స్ ఉన్నారు దీంట్లో. ఓటర్స్ 4 లక్షల మంది ఉన్నారు. టోటల్గా చూస్తే దగ్గర దగ్గర 8 నుంచి 9 లక్షల పబ్లిక్ ఉంటున్న నియోజకవర్గం.
అవును.
సో మీరు ఓన్లీ సింపతిని వాడుకుంటే ఏం కాదండి. ఇంకోటి దట్టు వాళ్ళకి ఓటేసినా అది చెత్తగుప్పులు వేసినట్టే. బీఆర్ఎస్కి ఓటేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే.
ఓకే, అంటే
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో అది రుజువైంది.
ఓకే
ఎందుకంటే టోటల్గా ఓట్ ట్రాన్స్ఫర్ అయింది.
ఓకే,
మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్కి 38% ఓట్ షేర్ వచ్చింది. అదే పార్లమెంట్ ఎలక్షన్స్లో వాళ్ళు మొత్తం కుమ్మకై వీళ్ళకి వచ్చిన ఓటింగ్ షేర్ మొత్తం వాళ్ళు బీజేపీకి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల 8 ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. అన్ని ఏరియాలలో కూడా డమ్మీ అభ్యర్థులు నిర్ణయించారు వాళ్ళు.
చెత్త కుప్పల అంటే దాని అర్థం ఏంటంటే మీరు ప్రభుత్వంలో ఉండి బెదిరిస్తున్నారు అని అనుకోవాలా ఎట్లా ఓటర్లని?
మేము బెదిరిస్తలేము, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాము. వాళ్ళ అమూల్యమైన ఓటుని వేస్ట్ చేసుకోందని మేము సలహా ఇస్తున్నాం పబ్లిక్కి. ఎందుకంటే బీఆర్ఎస్కి ఓటేస్తే బీజేపీకి ఓటేస్తారు, ఎట్లయినా వాళ్ళు గెలవరు, 100% గెలవరు. సో గెలిచేది మాత్రం కాంగ్రెసే. అందు గురించి వాళ్ళు ఏదైతే ఓటేసుకున్న వేసేటప్పుడు వాళ్ళకి డెవలప్మెంట్ కావాలంటే ఇంకా నెక్స్ట్ 3 సంవత్సరాలు మా గవర్నమెంట్ ఉంటుంది. గత 12 సంవత్సరాలుగా మాగంటి గోపీనాథ్ గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయన ఒక్కసారి కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు, ఏ విధమైన రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదు. సో దానివల్ల రిప్రజెంటేషన్స్ ఇవన్నీ సమస్యలు ఎలా ఉంటాయి, ఓన్లీ గత 3 నెలలుగానే మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంకా 3 సంవత్సరాలు మా అభ్యర్థి ఉంటే ఇంకా దీనికంటే ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకోటి ఏంటంటే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ లేరు, ఎమ్మెల్యే అనేది క్యాండిడేట్ లేడు. వాళ్ళు ఏంటంటే ఓన్లీ అతను ఆయన ఇంటికో లేకపోతే కేసీఆర్ ఫ్యామిలీకి ఎమ్మెల్యేగా వ్యవహరించే తప్పితే కానీ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎప్పుడు కూడా ఆయన అనిపించలేదు.
కార్పొరేటర్గా గెలవలేని నవీన్ యాదవ్ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎట్లా గెలుస్తారు అనే మాట కూడా ప్రతిపక్షాల నుంచి వస్తుంది, ప్రజల నుంచి కూడా కొంతమంది నుంచి వస్తుంది. దీన్ని ఎట్లా అనుకోవాలి?
కార్పొరేటర్లుగా కానీ ఎమ్మెల్యే కానీ కాదు, 2014లో నవీన్ యాదవ్ గారు ఎంఐఎం అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన 14,000 ఓట్లతోటి ఓడిపోయడం జరిగింది, రెండో ప్లేస్లో వచ్చాడు. దానికి రీజన్ ఒకటి, ఈయన మాగంటి గోపీనాథ్ చేసే పని ఏంటంటే దొంగ ఓట్లను క్రియేట్ చేయడం. మన రీసెంట్గా బయటపడింది అమీర్పేటలో కానీ ఇక్కడ ఉన్న హాస్టల్స్ తోటి మాట్లాడుకొని వాళ్ళకు దొంగ ఓట్లను క్రియేట్ చేయాలి. సో ఎలక్షన్స్ టైంలో వాళ్ళందరినీ ఇక్కడ తీసుకురావాలి, ఓటింగ్ చేయించాలి. దానివల్లనే ఓడిపోయాడు తప్ప నిజంగా కానీ 2014లోనే మా అభ్యర్థి నవీన్ యాదవ్ గారు గెలిచేవారు. అది కాకుండా 2018లో వాళ్ళకి భయం చుట్టుకుంది. ఒకవేళ యాక్చువల్లీ 2018లో నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ టికెట్ ఇచ్చే అవకాశాలు ఉండే. సో వాళ్ళు అడ్డుకున్నారు.
ఓకే,
ఒకవేళ ఈయనకు క్యాండిడేట్స్ ఈయన గెలిచాడు. అయినప్పటికీ ఆయన ఏం చేశాడు, ఇండిపెండెంట్గా చేసి దగ్గర దగ్గర 20,000 ఓట్లు వచ్చినాయి
అంటే అడ్డుకుంటున్నారు అంటున్నారు, ఎవరు అడ్డుకున్నారు?
బీఆర్ఎస్ వాళ్ళే.
అంటే అజారుద్దీన్ కంటే నవీన్ యాదవ్ అంత సూపర్ క్యాండిడేటా?
ఇప్పుడు మేము అజరుద్దీన్ గారు నవీన్ యాదవ్ గారు మొన్న ఏంటంటే 2018లో ఆయన ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయడం జరిగింది. 2023లో అజారుద్దీన్ గారు నవీన్ యాదవ్ గారు ఇద్దరు ఉండే రేస్లో.
ఓకే.
మా హైకమాండ్ ఏం చెప్పారంటే మీరు ఈ విధంగా ఈసారి సపోర్ట్ చేయండి, అదే విధంగా సపోర్ట్ చేశారు. బట్ ఆ టైంలో కూడా అజరుద్దీన్ గారు కూడా గెలిచేవారు. బట్ ఏంటంటే ఈ చేసే దొంగ ఓట్ల వలన ఆయన ఓడిపోవడం జరిగింది.
కానీ అదే దొంగ ఓట్లు నవీన్ యాదవ్ సృష్టించాడు రీసెంట్లీగా. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు కూడా ఈ తతంగం అంతా ఒక కొంత వైరల్ అయింది. దీన్ని ఎట్లా చూడాలి?
ఏందండి మీరు అన్నట్టు మేము కూడా చూసాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ అంటే హైదరాబాద్లో ఒక 200 నుంచి 300 గజాల ఇంట్లో ఒక 10-12 మంది రెంట్కుంటారు 1 BHK. ఇంటికి 2 ఓట్లైనా నార్మల్గా 20 ఓట్స్ ఉంటాయి. సో దాన్ని అడ్డగోలుగా ఒక ఇంట్లో 20 ఓట్లు ఉన్నాయి, 30 ఓట్లు ఉన్నాయి అనడము తప్పు. సో ఏమున్నా అని ఫాల్స్, దాన్ని రుజువు చేయమనండి.
ఓకే
మీరు అంటున్నట్టు దొంగ ఓట్లు అంటున్నారు కదా, బీఆర్ఎస్ కార్యకర్త సిరిసిల్లాలో ఉన్న రాజన్నపేటలో ఉన్న వేమూరి శ్రీనివాసరావు గారు, రేవూరి శ్రీనివాసరెడ్డి గారు బీఆర్ఎస్ కార్యకర్త.
ఓకే
అతనికి ఓటు హక్కు జూబ్లీహిల్స్లో ఉంది. అతను బీఆర్ఎస్ కార్యకర్త ఉండి జూబ్లీహిల్స్లో ఓటు హక్కు ఎలా ఉంటుంది?
ఓకే
అంటే వీళ్ళు దొంగ ఓట్లు చేసి మా అభ్యర్థి పైన బురద వెళ్తున్నారు. వాళ్ళకు ఒకటే అండి, వాళ్ళకి అర్థమైపోయింది మేము ఓడిపోతున్నామని. మా అభ్యర్థి చాలా స్ట్రాంగ్ ఉన్నాడు, వాళ్ళ అభ్యర్థి ఆమె డమ్మీ లాగానే ఉన్నది. సో ఏంటంటే ఆమెను డమ్మీ చేసి మళ్ళీ మేమే ఉందామన్న ఉద్దేశంలో ఆ విధంగా వాళ్ళు మా నవీన్ యాదవ్ పైన బురద వెళ్తున్నారు అంతే.
ఓకే. అంటే మీరే గెలవలేరని స్వయంగా రేవంత్ రెడ్డి 7 డివిజన్లలో రోడ్ షోలని అవన్నీ ఇవన్నీ తిరుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందనే ముఖ్యమంత్రి రంగంలో దిగి గెలిపించుకుంటున్నాడు అనే, గెలిపించుకునే స్థాయికి ఆయనే తిరుగుతున్నాడు అని అంటున్నారు.
అది తప్పండి. ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి గారు ఓన్లీ జూబ్లీహిల్స్కే కాదు కదా, మొత్తం తెలంగాణకు ముఖ్యమంత్రి. సో ఆయన వచ్చి ప్రతి ఆయన ప్రచారంలో భాగంగానే ప్రతి డివిజన్కి వచ్చి ప్రచారం చేస్తున్నాడు. మేము ఎవరన్నా కేసీఆర్ గారిని రావద్దంటున్నామా? ఆయన లేచే స్థితిలో లేడా, లేకపోతే రానియకుండా చేస్తున్నారో కేటీఆర్ గారు తెలియదు. సో ఇది ఒక పెద్ద కాన్స్పిరసీ నడుస్తున్నది.
ఓకే, అంటే
వచ్చినా కానీ కేసీఆర్ గారు వచ్చినా కానీ గెలవలేని వాళ్ళకి తెలుసు. అందుకోసం కేసీఆర్ గారు ప్రచారానికి కూడా రావట్లేదు.
గెలుపు అనే ధీమాతోటే కేసీఆర్ గారు రావట్లేరు అనే మాట కూడా వాళ్ళు చెప్తున్నారు.
100% గెలవరు. వాళ్ళకు కేసీఆర్ వచ్చినా, కేటీఆర్ వచ్చినా, ఎవరు వచ్చినా, హరీష్ రావు వచ్చినా ఎవరు గెలవరు.
ఓకే
వాళ్ళు వచ్చినా వాళ్ళు టైం వేస్ట్ తప్ప ఇంకేం లేదు.
ఓకే. మరొక పక్క ముస్లిం మైనార్టీ ఓట్లు ఇక్కడ ఎక్కువ. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న అజారుద్దీన్కి మంత్రి పదవి వేసి ఆ ఓట్లను ఎరవేసుకుంటున్నారు, ఆ ఓట్లు అటు ఏం పడవు, మాకే పడతాయని బీఆర్ఎస్ పార్టీ అంటుంది.
లేదంటే కాంగ్రెస్ పార్టీ అనేది ముస్లింలకు ఫస్ట్ ఆఫ్ ఆల్ 4% రిజర్వేషన్ ఇచ్చింది 2004లో. 2004 నుంచి వచ్చింది, అదే కంటిన్యూ అవుతుంది తప్ప బీఆర్ఎస్ కూడా ఎప్పుడైతే 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత 12% రిజర్వేషన్ ఇస్తా అని ఒప్పుకునేది, స్టిల్ ఇప్పటిదాకా అప్లికబుల్ కాలేదు. ముస్లిం వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళకు కాంగ్రెస్సే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న పార్టీ అని. అందులో భాగంగానే మేము మా అభ్యర్థి అజరుద్దీన్ గారికి కానీ ఫిరోజ్ ఖాన్ గారు కానీ మన 2023 ఎలక్షన్స్లో వాళ్ళకు టికెట్ ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్లీ వాళ్ళు ఓడిపోయారు. సో ఓడిపోయిన అభ్యర్థికి మనము వాళ్ళకి ఏమన్నా ఉంటే మనం మినిస్టర్ ఇవ్వడానికి కుదరదు. మొన్న అందులో భాగంగానే అతనికి మొన్న అజరుద్దీన్ గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఆయనకు మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈడ ఏంటంటే ప్రజలకి ఏమి ఇబ్బంది లేదు.
అంటే ఇన్ని రోజులు గుర్తుకు రాలేదా ఈ అజారుద్దీన్కి మినిస్టర్ పదవి అని? ఫిరోజ్ ఖాన్ మాట చెప్పారు మీరు, ఆయనకి ఇవ్వడం అన్నా గుర్తుకు రాలేదా, లేకపోతే అజారుద్దీన్ గుర్తుకు రాలేదా? ఇంకా ఇంకా ఎంతమంది
అంటే మా దాంట్లో ఎవరికి మినిస్టర్ ఇవ్వాలనేది మా హైకమాండ్ చూస్తుంది. మీరు అన్నట్టు అజరుద్దీన్ గారు మాజీ క్రికెట్ ప్లేయర్, కంటిన్యూగా మూడు సార్లు ఇండియాకు వరల్డ్ కప్లో క్యాప్టెన్షిప్ ఉన్నారు. సో అదే కాకుండా 2009లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అప్పుడు మురాదాబాద్ నుంచి ఎంపీగా గెలిచారు. 2014లో రాజస్థాన్ నుంచి ఓడిపోయారు. దాని తర్వాత తెలంగాణలో కీలకంగా ఉన్నారు. ఆయన ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఓకే
సో మా కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేస్తుంది ఎవరికి ఎప్పుడు ఇవ్వాలి పదవులు. వీళ్ళ ఇంట్లో లాగా ఒక్కరి డిసైడ్ చేసే పార్టీ కాదు.
ఓకే
కేసీఆర్ కేటీఆర్ డిసైడ్ చేస్తేనే ఎమ్మెల్యే వస్తుంది, ఎంపీ వస్తుంది, మంత్రి అవుతుంది.
ఓకే
మాది అట్లా కాదు. అందరినీ దృష్టిలో ఉంచుకొని అన్ని కులాలను అన్ని మతాలను దృష్టిలో ఉంచుకొని మా పార్టీ నిర్ణయిస్తుంది ఎవరికి ఇవ్వాలని ఎవరికి ఇవ్వద్దని.
ఓకే. ప్రధానంగా మీరు వివేక్తో, ఏనుగు రవీందర్ రెడ్డితో, చాలామంది నాయకులతోటి మీరు ప్రచారానికి వెళ్ళినటువంటి సందర్భంలో మీ నాయకులు ఏమని ఆదేశాలు మీకు జారీ చేసేవారు, అయ్యే ఆదేశాలు మీరు ప్రజలకు ఇచ్చేవారు?
మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి వివేక్ వెంకటస్వామి గారు, నేను ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. ఎందుకంటే he is very hard worker. అతను daily morning he start his work at 7 గంటలకు స్టార్ట్ అవుతుంది, నైట్ 12, మళ్ళీ నెక్స్ట్ డే నాడు మళ్ళీ 6:37 వరకు అతను ఫీల్డ్లో ఉంటాడు. సో ఆయనే నాకు ఇన్స్పిరేషన్.
సో ఏమున్నా కానీ ప్రజా సమస్యలు ఏమున్నా తీసుకురావాలి, ఇమీడియట్గా దాన్ని సాల్వ్ చేయాలి, సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా సాల్వ్ చేయడం అనేది ఆయన లక్ష్యం.
ఓకే, ఎంతమంది మంత్రులు ఈ ప్రచారంలో కొనసాగించారు? ఆ మంత్రులతో పాటు మీరు పాల్గొన్నారు?
నేను కూడా పాల్గొనడం జరిగింది. ఫస్ట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్లుగా తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొన్నమన్న కానీ, మంత్రి వివేక్ వెంకటస్వామి గారు కానీ పాల్గొనడం జరిగింది.
నాగేశ్వరరావు.
దాంతోపాటు ఇప్పుడు వాళ్ళకు అందరు మినిస్టర్లు కూడా ఇప్పుడు ప్రచారంలో భాగంగా పాల్గొనడం జరుగుతుంది.
ఓకే, ఏ డివిజన్లో కాంగ్రెస్ ఓట్ బ్యాంకు ఎక్కువ వస్తుందని మీరు నమ్ముతున్నారు? ప్రజలు నిజంగానే నమ్మొచ్చా?
అన్ని డివిజన్లలో మాకు మెజారిటీ వస్తుంది. 100% నవీన్ యాదవ్ గారు గెలుస్తారు.
నవీన్ యాదవ్ క్యాపబిలిటీ ఏంటి? నవీన్ యాదవ్ ఎట్లా గెలుస్తాడని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు?
నవీన్ యాదవ్ క్యాపబిలిటీ ఏంటంటే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకి అర్థమైపోయింది, ఎట్లయినా మేము ఓడిపోతామన్న ఉద్దేశంతో ఆయనతోటి రౌడీ అని బురద జల్లుతున్నారు. ఆయన ఏంటంటే ఆయనకు పర్సనల్గా వెళ్తున్నారు.
ఓకే.
సో వాళ్ళకి అర్థమైపోయింది 100% నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. ఇంకోటి నవీన్ యాదవ్ గారి కేపబిలిటీ ఏంటంటే ఈవెన్ దో ఆయన అధికారంలో లేకున్నా కానీ ఆయనకు అతను చాలామందికి హెల్ప్ చేశారు. నవనిర్మాణ్ అనే ఫౌండేషన్ ద్వారా చాలామంది పేద పిల్లలకు ఏమంటారు విద్య అందించడం కానీ, మొన్ననే శ్రీమంతం ప్రోగ్రామ్ 2000 మందితో చేయించడం జరగడం కానీ, ఇంకోటి ఎటువంటి ఇక్కడ లోకల్లో కానీ ఎవరికైనా ఏం సమస్య అయినా 24/7 అవైలబుల్ ఉంటారు.
ఓకే,
అది నవీన్ యాదవ్ది బలం
అంటే వ్యక్తిగతంగా చేసినటువంటి సేవలు నవీన్ యాదవ్ వైపు మల్తాయా ఓట్లు?
100% అండి.
ఓకే.
ఇప్పుడు ఆయన ఈవెన్ దో ఎమ్మెల్యే కాకుండా నేను సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఎమ్మెల్యే వచ్చినప్పుడు అధికారం ఉంటుంది, సో ఈ విధంగా చేయాలని ఉంటుంది. లక్కీగా మా గవర్నమెంట్ కూడా ఉన్నది. సో 100% అన్ని కార్యక్రమాలు తొందరగా అవుతాయి.
అందరికీ మేము ఒక అందుబాటులో ఉండేటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చాము. ఈవెన్ దో కళ్యాణ లక్ష్మి ద్వారా 1,116,000 రూపాయలు ఇచ్చాము. తులం బంగారం ఇస్తా అన్న రేవంత్ రెడ్డి ఎక్కడ పోయిండో అనే మాట కూడా వస్తుంది. దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
మీరు అన్నట్టు మేము ఎప్పుడైతే ఎలక్షన్స్లోకి వెళ్ళినప్పుడు మేము 3 లక్షల కోట్ల అప్పు ఉందని ఎక్స్పెక్ట్ చేశాం. బట్ మేము ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే 8 లక్షల కోట్ల అప్పు ఉన్నది. చూసుకుంటే లాస్ట్ మన ఆంధ్ర కంటే ముందు 22 మంది ముఖ్యమంత్రులు చేయని అప్పు ఈ ఒక్క కేసీఆరే 10 ఏళ్ళలో అప్పు చేశారు.
ఓకే.
సో దీనికన్నా ముందు సంవత్సరానికి 6,000 కోట్ల ఇంట్రెస్ట్ కట్టే ప్రభుత్వం ఈసారి ప్రతి నెల 6,000 కోట్ల ఇంట్రెస్ట్ కడుతుంది. సో సంవత్సరానికి 72,000 కోట్ల ఇంట్రెస్ట్ కడుతుంది మా ప్రభుత్వం. సో అవన్నీ చేయడానికి ఒక్కొక్కటి దానికి టైం పడుతుంది. ఇప్పుడు నిన్న మొన్న ఫీజు రియంబర్స్మెంట్ ఉంది, దాంట్లో 3,000 బకాయిలు మావున్నాయి. రిమైనింగ్ మొత్తం 9,000 ఏవైతే ఉన్నాయి కదా గత బీఆర్ఎస్వై వాళ్ళు చేసిన పాపాలే మాకు అంటగడుతున్నాయి.
గత బీఆర్ఎస్
దాన్ని కూడా మేము డినై చేయడం లేదు.
ఓకే.
సో ప్రతిదీ ఒక్కొక్కటి మెల్లమెల్లగా వస్తుంది, మెల్లమెల్లగా చేస్తున్నాం. మనం ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు దాని ద్వారా 200 మంది 200 కోట్ల ప్రయాణాలు జరిగినాయి. మళ్ళీ ఏమంటారు గ్యాస్ రేషన్ కార్డు బీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఉన్నది, ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు.
రేషన్.
ఇప్పుడు మన ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చూస్తే దగ్గర దగ్గర 20,000 మందికి రేషన్ కార్డులు అందినాయి.
ఓకే.
సో రేషన్ కార్డులు అందడం వల్ల ప్రతి పేదవాడికి సన్న బియ్యం వెళ్తుంది.
ఓకే.
సో ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే 24 కిలోలు అంటే వాళ్ళకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
ఓకే.
సో అదే ఇప్పుడు మీరు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ చూసుకుంటే మహిళలకు ఫ్రీ బస్ చేయడం వల్ల ఒక ఎంప్లాయీ కానీ ఒక స్టూడెంట్ కానీ డైలీ వాళ్ళకు 1 మంత్కి ఆయన యావరేజ్గా 2,000 నుంచి 3,000 రూపాయలు సేవ్ అవుతాయి.
ఓకే.
దానివల్ల బెనిఫిటే మేము చేసాం.
ఓకే.
అదేవిధంగా మనం మేము ఇచ్చేది ఫ్రీ సబ్సిడీ ఇచ్చాం, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చాం. సో దానివల్ల ఎవ్రీ మంత్ 500 నుంచి 600 రూపీస్ సేవ్ అవుతుంది.
ఓకే.
అది
అంటే ఈ 6 గ్యారంటీ స్కీమ్లలో ఏ స్కీమ్ ప్రజల్లోకి వెళ్ళింది, ఆ స్కీమ్ ద్వారా ఓట్లు మళ్ళీనాయని చెప్పుకోవచ్చు?
6 గ్యారంటీల్లో మేజర్గా ఏంటంటే ఫ్రీ ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, అలాగే కానీ ఉచిత బస్సు కానీ, మళ్ళీ గ్యాస్ కానీ అన్నీ వెళ్ళినాయి. ఇంకా మా దగ్గరలో స్ట్రేట్గా చెప్తున్నాం, మాది మహిళా జ్యోతి అనేది ఉన్నది కదా, అది తొందరలో వస్తుంది. అదైతే ఇంకా మాకు ఫుల్ ఫ్లెజ్గా ఇంకా బాగుంటుంది.
గత బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే 420 హామీలు ఇచ్చి ఏదో 2-3 నామమాత్రపు హామీలు ఇచ్చి వీళ్ళు పూట కడుపుతున్నారు, ఇది గెలిచే నియోజకవర్గం కాదు, మనమే గెలుస్తున్నాం అని అంటున్నారు.
420 ఎవరంటే కేటీఆర్ గారు 420, ఆయన అన్ని స్కాములే.
ఎట్లా 420?
ఇప్పుడు చూడండి, Kaleshwaram scam, Formula 1 race scam, అన్ని స్కాములే, అన్ని డ్రగ్స్ స్కాము.
ఓకే.
డ్రగ్స్ కూడా హైదరాబాద్లో ఎస్పెషల్లీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యువత ఉన్నారు కదా, మీరు ఏ కాలేజీలో చూసినా వాళ్ళు మొత్తం బానిసలు అయిపోయారు. మా రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఉక్కుపాదం మోపుతున్నారు.
ఓకే.
డ్రగ్స్ అనే దాన్ని ఎంతటి పెద్దవారైనా లేకుండా దాన్ని నిర్మూలిస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఏడ చూసినా పబ్లలో విచ్చలవిడిగా పర్మిషన్లు ఇవ్వడం కానీ, ఏ విధంగా అంటే అడ్డగోలుగా పర్మిషన్ ఇవ్వడం జరిగి ఉండే. సో అవన్నీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని అడ్డుకోవడం జరిగింది.
ఓకే. ఇవన్నీ అంటే 6 సంక్షేమ పథకాలను చూసి నవీన్ యాదవ్కు ఓటేయాలంటారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీని చూసి ఓటేయాలంటారా, రేవంత్ రెడ్డిని చూసి ఓటేయాలంటారా, లేకపోతే నవనిర్మాణ్ ఆ సంస్థ ద్వారా సేవలు చేసినటువంటి దాని మీద ప్రజలు ఓటేయాలంటారా? ఏం చెప్తారు మీరు?
అన్నింటినీ కలుపుకొని ఒకటి ఏమంటాను,
ఏంటి ఏంటి?
మీరు అన్నట్టు నవనిర్మాణ్, కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ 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 అండర్లో ఏ అండర్లో వస్తున్నాయి? ఇవన్నీ ఎవరు? ఈయన నవీన్ యాదవ్ గారు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
ఓకే.
సో అన్నీ దృష్టిలో ఉంచుకొని జూబ్లీహిల్స్ ప్రజలు ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే. Okay, right. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రాంతం అనగానే అద్దాల మేడలు, లైటింగ్లు, విపరీతమైనటువంటి రిచ్ ఏరియా అంటారు. కానీ ఇక్కడ చూసేసరికి మొత్తం అంతా బస్తీలు, చిన్న చిన్న కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఒక అలజడి జరుగుతూ ఉన్నది జూబ్లీ హిల్స్ అనగానే. ఏం చెప్పవచ్చు? అద్దాల మేడలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు మీరు? బస్తీలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తారు?
మీరు అన్నట్టు జూబ్లీహిల్స్ అంటే అందరికీ ఏమనుకుంటారంటే అద్దాల మేడలు ఉండదు, అది వాస్తవానికి కాదు. ఇక్కడ మేము గత 3 నెలలుగా తిరుగుతున్నాం కాబట్టి ప్రతి గల్లీలో ప్రతి డివిజన్లో సమస్యలు ఉన్నాయి. దోమల సమస్య కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్లు లేవు. సో బేసిక్ సర్వీసెస్ వీళ్ళు ఇవ్వలేకపోయారు. గత 10 సంవత్సరాలుగా ఉండి బేసిక్ సర్వీసెస్ ఇవ్వలేకపోయారు. పీజేఆర్ గారు ఉన్నప్పుడున్న ఇల్లులు స్టిల్ ఉన్నాయి.
పీజేఆర్ గారు ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు ఉన్న ఇల్లులు తప్ప వీళ్ళు గత 10 సంవత్సరాల్లో వీళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేరు హైదరాబాద్లో.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ కొల్లూరులో ఇచ్చారండి. కొల్లూరులో ఇవ్వడం వల్ల ఏం బెనిఫిట్ అవుతుంది?
అదే పీజీఆర్ కొడుకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, అటువైపు మళ్తుందా ఓట్ బ్యాంకు? పీజీఆర్ ఫ్యాన్స్ అంతా ఇటు ఎట్లా చెప్పుకోవాలి?
100% పీజేఆర్ వాళ్ళ కొడుకు అక్కడ ఉన్నప్పటికీ పీజేఆర్ కూతురు మా పార్టీలో ఉన్నది. సో 100% కాంగ్రెస్ పార్టీపై ప్రజలు మొగ్గు చూపుతారు,
అంటే కూతురు గొప్ప అనుకోవాలా, కొడుకు గొప్ప అనుకోవాలా?
ప్రజలే నిర్ణయిస్తారు. సో 100% మా వైపే మొగ్గు చూపుతారు. ఆ 11వ తారీఖు నాడు ఎక్కడికి వెళ్ళకుండా మీరు ఈవెన్ దో హాలిడే ఇచ్చినా కానీ మీ ఫ్రెండ్స్ మీరు అందరికీ ఓటింగ్ అవేర్నెస్ ఇచ్చి ఆ రోజు ఓటు వేయాల్సిందిగా నా మనవి.
అంటే ఎంత ఓటింగ్ పోలయ్యే అవకాశం ఉందంటారు శాతం?
సో మా హైదరాబాద్లో యాక్చువల్గా 45-50 ఉంటుంది. బట్ ఈసారి మేము ఇచ్చే అవేర్నెస్ వల్ల 65-60 నుంచి 70% ఓటింగ్ అయ్యే అవకాశం ఉన్నది.
ఓకే. ఇందులో ప్రధానంగా అంటే ఉన్నత వర్గ వాళ్ళు బూతులు రావాలంటేనే వాళ్ళు రారు దాదాపుగా నాకు తెలిసి. వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నాం. వాళ్ళకి ఏమైపోతుందంటే, వాళ్ళకి ఏంటంటే జస్ట్ వాళ్ళు చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఓటింగ్ లేకపోవడం కానీ, దూరం ఉందంటే వాళ్ళకి తెలియకపోతుండే. సో మేము వెళ్ళినప్పుడు మా ప్రచారంలో భాగంగా వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. మీది ఇప్పుడు చేసి ఏంటంటే దీనికన్నా ముందు బూత్లు కొంచెం పెరిగినాయి. సో వాళ్ళకి ఏంటంటే లైక్ ఎగ్జాంపుల్ షేక్పేటలో ఉన్న వ్యక్తికి రహమత్ నగర్లో ఎక్కడనో వాళ్ళకు బూత్ వెళ్తే వాళ్ళు అంత దూరం వెళ్ళామని వాళ్ళు ఎస్కేప్ చేసేవాళ్ళు. సో ముందుగానే మేము అలర్ట్ చేసి ఏం లేదు ఒక 4-5 కిలోమీటర్స్ ఉంటుంది, మీరు వెళ్ళి ఓటేస్తే బెటర్ ఉంటుంది, ఓట్ ఫర్ డెవలప్మెంట్ అని మేము కొంచెం అవేర్నెస్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
సో మేము మొన్న కూడా మేము గేటెడ్ కమ్యూనిటీస్ వెళ్ళే వరకు వాళ్ళకి అదే చెప్పాం, మీకు హాలిడే ఉన్నదని వెళ్ళకండి, మీరు మొత్తం డే స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, మార్నింగ్ ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే మీకు డెవలప్మెంట్, మీకు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది, మీరు కూడా రైట్ చేయొచ్చు.
ఓకే. ఓకే. సెలబ్రిటీలు ఉంటారు. సెలబ్రిటీలు రావాలంటే మినిమం వాళ్ళకు ఒక స్టేటస్ ఉంటుంది, ఒక కారు ఉంటుంది, ఒక బెంజ్ కారు ఉంటుంది, ఇట్లా రకరకాలుగా ఉంటుంది. వాళ్ళు బూతుకు రావాలంటే మీరేం చెప్తారు?
వాళ్ళు కూడా వస్తారండి, వాళ్ళు వచ్చే వాళ్ళే సెలబ్రిటీలు కూడా వస్తారు. వాళ్ళు రావడం వల్ల వేరే వాళ్ళు కూడా కొంచెం అవేర్నెస్ వస్తుంది.
ఓకే.
సరే అంతా మీరు అన్నట్టు సెలబ్రిటీలు వస్తేనే వచ్చి టైం స్పెండ్ చేసి ఓటేస్తున్నప్పుడు మనం ఎందుకు అని వాళ్ళు కూడా కొంచెం ఉంటుంది. సో 100% వస్తారు.
Okay, right. మీరు నవీన్ యాదవ్ మీద ఒక మాటలో, ఒక డైలాగులో ఏం చెప్తారు మీరు ఆయన పేరు?
జూబ్లీహిల్స్ అడ్డా, నవీన్ యాదవ్ అడ్డా, అంతే.
అంతే. ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు మీరు ధీమా?
శాసన్ సంస్థ ద్వారా మేము సర్వే చేశాము. 10,000 నుంచి 12,000 ఓట్లతోటి మెజారిటీతో గెలుస్తుంది.
అంత తక్కువనా?
ఎందుకంటే వీళ్ళు చేసే మాఫియా వల్ల కానీ, వీళ్ళు చేసే మొత్తం ఉన్నది కదా, అదే వీళ్ళకు మొత్తము ఏమంటారు డ్రగ్స్ మాఫియా కానీ, వీళ్ళు చేసే అంటే క్యాండిడేట్ పైన బురద జల్లడం కానీ, రౌడీ అని అవన్నీ ఫేక్ ప్రచారం చేస్తున్నారు.
ఏం మాఫియా చేస్తున్నారు?
నిన్న కూడా పట్టుడు పోయారు, ఇంటింటికి వెళ్ళి వీళ్ళు నోట్కు మీరు ఓటింగ్ చేస్తే మా షేక్పేటలో పట్టుడు పోవడం జరిగింది. ఒక్కొక్క డబ్బులు వంచడం స్టార్ట్ చేసింది.
అంటే ఇప్పటి నుంచే డబ్బులు పంచుతున్నారు. ఎంతెంత వాళ్ళు?
2,000 రూపాయలు, 3,000 రూపాయలు. మేము డబ్బులు పంచకుండా మేము కూడా అంటున్నాం, మీకు డబ్బులు కావాలన్నా, టెంపరీ కావాలన్నా, పర్మనెంట్ సొల్యూషన్ కావాలన్నా, మీరు డెవలప్మెంట్ నమ్ముకోండి, డబ్బులు నమ్ముకోవడానికి మేము ఒకటే ప్రజలకు చెప్పదలుచుకున్నాం.
ఓకే. నిజంగా డబ్బులు తీసుకొని ఓటేసే ప్రజలు ఉన్నారంటవా ఇక్కడ?
ఇక వాళ్ళకు కొంతమందికి చెప్పలేము కదండి. మేము ఒకటే విజ్ఞప్తి, వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం మా కాంగ్రెస్ పార్టీకే.
ఓకే. అంటే 3 సంవత్సరాలు ప్రభుత్వం ఉంది కాబట్టి వేయాలంటున్నారా, ఏ రకంగా అంటున్నారు?
3 సంవత్సరాలు మా ప్రభుత్వం ఉంది. అది కాకుండా ఇక్కడ ఉన్న నవీన్ యాదవ్ గారికి ప్రతి బస్తీ పైన, ప్రతి సబ్జెక్ట్ పైన అవగాహన ఉన్నది, మంచి విద్యావేత్త.
ఓకే.
సో ఆయన ఈవెన్ దో దీనికన్నా ముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్న అతను ఎమ్మెల్యే గెలవకపోయినా ఇన్ని సేవా కార్యక్రమాలు చేశారు. అతను ఎమ్మెల్యే అయితే ఇంకెంత బాగుంటుందో మీరు ఊహించుకోండి.
ఓకే.
ఆయన ఇంకోటి 24 యువకుడు, 24/7 అవైలబుల్ ఉంటాడు, లోకల్.
ఓకే.
సో అన్ని ఇంకోటి మా బీసీ బిడ్డ.
ఓకే.
ఇప్పుడు మీరు చూసుకుంటే బీసీ నినాదం నడుస్తున్నది. రెండు పార్టీలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇవ్వచ్చు, వాళ్ళు ఓసీలకు ఇచ్చారు. సో నేను ఒకటే చెప్పేది ఏంటంటే ఇది ఒక మంచి అవకాశం, నవీన్ యాదవ్ గారిని గెలిపించారు.
అంటే బీసీ కార్డు పనిచేస్తుందా?
100% పనిచేస్తుంది.
నవీన్ యాదవ్ ఒక యువకుడు, 40 ఏళ్ళ కుర్రోడు అని చెప్పొచ్చు, మీరు కూడా కుర్రోడే. సో మీ గురించి మీరేం చెప్తారు, నవీన్ యాదవ్ గురించి మీరేం చెప్తారు?
నవీన్ నా గురించి ఏంటంటే నేను సేవాదల్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ని.
ఓకే.
సో నవీన్ అన్నతోటి చాలా ఏళ్ళ నుంచి అనుబంధం ఉన్నది. ఆయన ఈజీ టు యాక్సెస్ మనిషి. సో ఏం సమస్య ఉన్నా అని దగ్గరకు వచ్చి ఏం ప్రాబ్లం ఉందని చూసి తొందరగానే సాల్వ్ చేస్తాడు. సో ఆయనను చూసి నేను కొన్ని విషయాలు నేర్చుకున్నాను. పంక్చువాలిటీ కానీ, టైమింగ్ కానీ, ఏ విధంగా పబ్లిక్ యాక్సెస్ ఉండాలి, కొన్ని ఏ విధంగా ఒకరితో మాట్లాడితే అవుతుంది, అవన్నీ నేర్చుకున్నాను. అది
అంటే నవీన్ యాదవ్ గురించి నేర్చుకునేంత ఆయన దగ్గర ఉందా?
ఉంది కాబట్టి అంటున్నాను కదండి.
ఓకే.
ఆయన ఎప్పుడు చూసినా మీ దాన్ని బట్టి మీరు ఇప్పుడు ఇక్కడనే వాళ్ళ యూసుఫ్గూడ దగ్గర ఉంటుంది. ఆయన లేనప్పటికీ ఎంతోమంది స్వచ్ఛందంగా మా సేవాదళ నుంచి డైలీ 300 నుంచి 400 మంది లోకల్ కాన్స్టిట్యున్సీ నుంచి ఓవరాల్గా తెలంగాణ నుంచి 1500 మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా ప్రచారంగా చేస్తున్నారు. అది
ఓకే. మీరేమో 10 నుంచి 12,000 15,000 ఓట్ల మధ్యలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటున్నారు. ఏ పార్టీల మధ్య పోటీ జరిగే అవకాశం ఉంది?
మేజర్గా కాంగ్రెస్ బీఆర్ఎస్ అండి.
బీఆర్ఎస్.
కాంగ్రెస్ ఒక పార్టీ, బీఆర్ఎస్ ప్లస్ బీజేపీ, వాళ్ళిద్దరు కలిపి కొట్లాడుతున్నారు.
అవి రెండు పార్టీలు అంటారు. అవి రెండు పార్టీలు.
రెండు పార్టీలు రెండు పార్టీలు కలిపి మాతో పోట్లాడుతున్నారు.
ఓకే, రైట్. ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ప్రజలకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే నవంబర్ 11 ఆ రోజు మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్కి ఒకటే, ప్రతి ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ టైం స్పెండ్ చేస్తే నెక్స్ట్ డెవలప్మెంట్కి మనకు ఒకటి పునాది లాంటిది ఏర్పడుతుంది.
Okay, right. Thank you sir. Right. మొత్తానికి సేవాదళ్ శేఖర్ గారు 7 డివిజన్లలో విపరీతంగా ఆయన పర్యటించడమే కాకుండా స్థానిక అంటే మంత్రులతో కూడా ఆయనకు సత్సంబంధాలతోటి ఓటర్ దగ్గరికి వెళ్ళి సో విషయాలన్నీ తెలుసుకొని మరీ ఓటర్ల దగ్గర ఉన్నటువంటి రిప్రజెంటేషన్స్ తీసుకొని మినిస్టర్ల దగ్గరికి తీసుకెళ్తూ వాళ్ళ సమస్యలకు హామీ ఇచ్చే విధంగా కూడా ప్రచారం కొనసాగిందని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ రేపు 11న జరిగే ఎన్నికలకు మాత్రం ప్రతి ఓటరు బూత్ దగ్గరికి వచ్చి ఓటేయాలని కోరుతున్నారు. రిచ్ పీపుల్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక గంట స్పెండ్ చేస్తూ మీరు బూత్కి వచ్చి ఓటు వేయాలని కోరుతున్నారు. దాదాపు 60 నుంచి 70% ఓట్లు పోలయ్యే అవకాశం ఉన్నది. ఈ పర్సంటేజ్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ విజయం పొందుతున్నది. సెకండ్ అంటే రెండు పార్టీలు కలుపుకొని వాళ్ళు వెనకంజలో ఉన్నారనే ఒక మాట కూడా తీసుకొస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మరి 11వ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో 14వ తారీఖు నాడు రిజల్ట్ చూడాలి ఏం జరుగుతుందో. నవీన్ యాదవ్ ఇంతకీ మరి ఆయన విజయ తీరం మరి ఉందా లేదా అనేది వేచి చూడాలి. ఇది ఇవాల్టి శేఖర్ అంటే సేవాదళ్ శేఖర్ గారితో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. మరొక ప్రత్యేకమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.